ఈరోజు విజయవాడ పట్టణంలో వివిధ దుకాణాలపై ఇన్స్పెక్షన్స్ చేయటం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ కాన్సన్ట్రేట్ చేసింది ఏంటంటే సూపర్ మార్కెట్స్లో కానీ, లేదంటే ఎల్పిజి గ్యాస్ డీలర్స్ దగ్గర కానివ్వండి, లేదంటే రైతు బజార్స్లో ఎక్కడైతే షార్ట్ పేమెంట్ ఇస్తున్నారో వారి మీద మేము నిఘా పెట్టడం జరిగింది. లైక్ ఎల్పిజి డీలర్స్ అండ్ రైతు బజార్ దగ్గర మన వాళ్ళు సర్ప్రైజ్గా వెళ్ళి వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి క్రాస్ చెక్ చేయడం జరిగింది. ఆ క్రాస్ చెక్లో మనకి రైతు బజార్లో అయితే పేమెంట్ పరంగా ఎటువంటి తేడాలు అయితే మనకి కనిపించలేదు. కానీ అక్కడ యూజ్ చేస్తున్న ఎలక్ట్రానిక్ వేయింగ్ మెషిన్స్ ఏవైతే సంవత్సరానికి ఒకసారి వాళ్ళు వెరిఫై చేయించుకోవాల్సి ఉందో, సంవత్సరానికి ఒకసారి వెరిఫై చేయించుకోనందుకు గాను మనం వారి మీద కేసెస్ రిజిస్టర్ చేయటం జరిగింది. అలా ఈ రైతు బజార్లో మనం ఈరోజు తొమ్మిది కేసెస్ దాకా రిజిస్టర్ చేయటం జరిగింది. దాంతోపాటుగా ఎడిబుల్ ఆయిల్ కంపెనీస్ మీద కూడా మేము ఈరోజు స్పెషల్ రైడ్స్ చేయటం జరిగింది. ఆ స్పెషల్ రైడ్స్లో అక్కడ కూడా మనం వేమెంట్కి సంబంధించి వాటి నెట్ కంటెంట్ చెకింగ్ అయితే చేయటం జరిగింది. ఆ నెట్ కంటెంట్లో మనకి అక్కడ ఏవైతే ఫిల్ చేస్తున్నారో ఆయిల్ ప్యాకెట్స్ కానివ్వండి, టిన్ బాక్సెస్ కానివ్వండి, అవన్నీ కూడా వేమెంట్ పరంగా అంతా బాగానే ఉన్నాయి. కాకపోతే మనకి ఈ one January twenty twenty four నుంచి మనకి లీగల్ మెట్రాలజీ శాఖ పరంగా కొత్తగా ఒక చట్టం వచ్చింది, యూనిట్ సేల్ ప్రైస్ అని చెప్పి. ఆ యూనిట్ సేల్ ప్రైస్ అనే కాన్సెప్ట్ని వాళ్ళు ఈ ప్యాకేజీ మీద ముద్రించట్లేదని చెప్పేసి మనం కేసెస్ రిజిస్టర్ చేయటం జరిగింది. అలాగే ఆయిల్ కంపెనీయే కాకుండా వివిధ రకాల సూపర్ మార్కెట్స్లో మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కొన్ని కంపెనీస్ ఏవైతే వాళ్ళు ప్యాకేజెస్ మీద కొన్ని ముద్రిస్తారో, మ్యాండేటరీ డిక్లరేషన్స్ ఉంటాయో, like name and address of the manufacturer కానివ్వండి, ఎంఆర్పి ధర కానివ్వండి, లేదంటే month and year of the packing కానివ్వండి, లేకపోతే కన్జ్యూమర్ కేర్ డీటెయిల్స్ ఏవైతే ముద్రిస్తున్నారో, ఈ ఎంఆర్పి ధర ముద్రించేటప్పుడు ఆ సదరు ప్యాకేజీ యొక్క క్వాంటిటీకి సంబంధించి పర్ గ్రామ్ కానీ పర్ ఎంఎల్ కానీ, ఇన్ కేస్ కేజెస్ రూపంలో ఉన్నట్టయితే పర్ కేజీ ఇంత కాస్ట్ అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళు మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అలా మెన్షన్ చేయని ఆ ప్యాకేజెస్ మీద మేము ఈరోజు కేసెస్ రాయటం జరిగింది.